హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. ఈరోజు వీడియోలో నా ఫ్రెండ్ ఒకరు వ్యూవర్ అనమాట, ఒక డౌట్ అడిగారు అనమాట. వాళ్ళ గార్డెన్ లేదు, లేదంటే వాళ్ళ పెరట్లో అనుకుంటా మొక్క రిపోర్ట్ చేశాడు. ఆయన పేరు వచ్చి రామవాసు గంటాడి. నాకైతే ఫుల్ డీటెయిల్ అయితే మనకి యూట్యూబ్ ఛానల్లో మనకి మెసేజ్ పెడతారు కదా కామెంటు, ఆ కామెంట్లో మాత్రం ఆ నేమ్ ఉంది. వారు ఏమడిగారంటే, సార్ నేను మొక్కని రీపాట్ చేశాను, అది మొక్క అనేది డల్ అవుతుంది, ఏం చేయాలని చెప్పేసి వారు కామెంట్ చేయడం జరిగింది. ముఖ్యంగా వారి కోసమని చెప్పేసి ఈ వీడియో మీకు నాకు తెలిసిన కొన్ని మొక్కలతో నాకు ఉన్నటువంటి అనుభవాల్ని మీతో షేర్ చేస్తానండి. చాలామంది చాలా రకాలుగా మనకి మన గార్డెన్లో ఉన్నటువంటి మొక్కను కానీ, కంటైనర్లో ఉన్నటువంటి మొక్కను కానీ, లేదంటే ఒక గ్రో బ్యాగ్లో ఉన్నటువంటి మొక్కని రీపాట్ చేసేటప్పుడు చాలామంది చాలా రకాలుగా తప్పులు చేస్తుంటారు ఫ్రెండ్స్. ఆ తప్పుల కారణంగా ఆ మొక్క అనేది ఏమవుతుందండి, మనం ఎన్నో ఎంతకాలం నుండి ఒక అంటే చాలా సంవత్సరాల నుండి పెంచుకున్నటువంటి ఆ మొక్క అనేది రీపాట్ చేసేటప్పుడు ఆ సాయిల్ మిక్స్ అనేది ఆ తప్పు చేయడం వలన మనం ఒక 10 years కానీ 5 years కానీ మొక్క మనం పెంచుకున్నటువంటి ఆ మొక్కని ఆ రీపాట్ చేసే పద్ధతి తెలియక ఆ మొక్కని చనిపోయేటట్లుగా చేస్తుంటారు ఫ్రెండ్స్. ఎందుకంటే ఆ మొక్క అనేది పెట్టినప్పుడు అది కంటైనర్ పాటు ఉన్నంత వరకు సర్వే అవుతుంది. తర్వాత కంటైనర్ పాడైపోవడం వలన, లేదంటే దానికి ఆ పండ్ల మొక్కకు కానీ ఫ్లవర్ మొక్కకు కానీ ఏ మొక్క అయినా సరే అండి, రీపాట్ చేసేటప్పుడు ఆ కంటైనరు మెత్తబడిపోవడము, లేదంటే ఆ కంటైనర్ అనేది చాలక చాలామంది రీపాట్ చేసినప్పుడు సాయిల్ మిక్సింగ్ చేసే తప్పుల వలన మొక్క చనిపోవడం జరుగుతుంది. నేను చెప్పే సజెషన్ ఏమిటంటే, ముఖ్యంగా మనము రీపాట్ చేయాలంటే మనము ముఖ్యంగా మట్టిని సరైన పద్ధతిలోనే మనము మిక్స్ చేసుకోవాలి. అది ఎలా అంటే చాలామంది చాలా రకాలుగా చెప్తుంటారు. నేను ఫాలో అయ్యే మెథడ్ మాత్రం నేను చెప్తున్నా ఫ్రెండ్స్. నేను ఏదైనా కానీ ఓ మొక్కని దాన్ని రీపాట్ చేయాలంటే నేను ముందుగా కొద్ది మట్టి, ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు నా దగ్గర అయితే కోకోపీట్ అవైలబుల్గా ఉంది, మట్టి ఉంది, ఎరువు ఉంది, చాలా అంటే మన గార్డెన్లో వచ్చిన ఆకులు కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. నేను అది సపరేట్ ప్రాసెస్. చాలామందికి మట్టి దొరుకుతుంది, అదేవిధంగా సిటీలో ఉన్న వారికి కూడా వర్మీ కంపోస్టు, లేదంటే మామూలు మనం సేంద్రియ ఎరువులు కూడా వారికి దొరుకుతాయమంటే అవైలబుల్లో ఉంటాయి ఫ్రెండ్స్. కోకోపీటు ఇలా ఇటువంటివి వారికి అవైలబుల్లో ఉండవు. కావున వారు ఏం చేస్తారంటే అటువంటి వారు మట్టిను కొద్దిగా ఎరువు రెండు సమపాలలో మిక్స్ చేసుకొని ఒక కంటైనర్లో ఉంచుకోండి ఫ్రెండ్స్. అది ఉంచుకున్న తర్వాత అది 15 డేస్ కానీ మ్యాక్సిమం ఒక 20 డేస్ పైనే మీరు మట్టిని మొక్కని రీపాట్ చేసేటప్పుడు దాన్ని వాడాలి. ముందుగా వాడినట్లయితే అది మనం కంపోస్టింగ్ మట్టిను అదేవిధంగా ఎరువులు కలిపి వేసినప్పుడు దానిలో గ్యాస్ అనేది రిలీజ్ అయ్యి వేడి అనేది ఉత్పత్తి అయ్యి అలాగే మనం మొక్క నాటేటప్పుడు ఆ సాయిల్ని వాడినప్పుడు దాని ఎఫెక్ట్ వల్ల మొక్క చనిపోవడం జరుగుతుంది ఫ్రెండ్స్. అలా కాకుండా మీరు మీ దగ్గర మట్టి అవైలబుల్ ఉందనుకోండి, దాంతోపాటు మీ దగ్గర ఆవు పేడ ఉంటే ఆవు పేడ వాడండి, లేదంటే వర్మీ కంపోస్ట్ ఉంటే వర్మీ కంపోస్ట్ వాడండి, కిచెన్ వేస్ట్ ఎరువు ఉన్నా కూడా కిచెన్ వేస్టే వేయండి. దాని తర్వాత కోకోపీట్ కూడా మీ దగ్గర తెప్పించుకొని సరే మీరు ఆన్లైన్లో చాలా వరకు ఇప్పుడు మనకి టెర్రస్ గార్డెన్లు ఎక్కువైపోయాయి కాబట్టి మనకి కోకోపీట్ అనేది చాలా అవైలబుల్లో ఉంటుంది కాబట్టి ఆ కోకోపీట్ కూడా మట్టి, ఎరువు, కోకోపీటు, మీ దగ్గర ఉండే కిచెన్ వేస్ట్ ఇటువంటి అన్ని సమపాలలో మిక్స్ చేసుకొని ఒక కంటైనర్లో స్టోరేజ్ చేసి పెట్టుకోండి ఫ్రెండ్స్. తర్వాత ఒక 20 డేస్ తర్వాత మాత్రమే ఆ మొక్కని రీపాట్ చేయడానికి మీరు సిద్ధం కావాలన్నమాట. ఇంకా కొంతమంది ఏం చేస్తారంటే చేసేటప్పుడు ఆ రీపాట్ చేసేటప్పుడు అప్పటికప్పుడు మట్టి తెస్తారు, కిచెన్ వేస్ట్ కంపోస్ట్ దాంట్లో వేస్తారు, తర్వాత ఎరువు కూడా వేస్తారనమాట. అది 1 మంత్ ఎరువో లేదంటే 6 మంత్స్ ఎరువో 3 మంత్స్ ఎరువో తెలియక వారు డైరెక్ట్ తీసుకొచ్చేసి మట్టిలో కలిపేసి మొక్కను అనేది నాటడం జరుగుతుంది ఫ్రెండ్స్. దానివలన చాలా తప్పు, అదే చేయకూడదు అలాగా. ఇంకొకటి మా ఫ్రెండ్ ఇంతకుముందు మనకి కామెంట్ చేశారే, వారు చేయడం తప్పు ఏమిటంటే మనకి బూడిద అనేది అందులో ఆయన వాడాడనమాట. వాటితో పాటు ఇసుక కూడా వాడినాడు. ఇసుక వాడడం వల్ల ఏమవుతుందంటే ఎక్కువ ఇసుక వాడినప్పుడు కూడా ఆ కంటైనర్ కానీ ఆ గ్రో బ్యాగ్ కానీ ఉన్నటువంటి మొక్కను నాటుకున్నటువంటి అందులో వాటర్ కంటెంట్ ఎక్కువ ఉండడం వలన కూడా మొక్క అనేది మనం రీపాట్ చేసినప్పుడు ఆ వేరు అనేది తేమ ఎక్కువ అయ్యి ఆ వేరు వ్యవస్థ కూడా కుళ్ళిపోవడం జరుగుతుంది ఫ్రెండ్స్. కావున మీరు ఇసుక కూడా మనం ఎంత క్వాంటిటీలో వాడాలో అంతే వాడాలి, మట్టి ఎక్కువ వాడండి. తర్వాత కోకోపీటు ఒక గుప్పెడు ఇసుక, ఎందుకంటే వాటర్ నిలువ ఉండడానికి మాత్రం ఇసుక వాడతారు. అలా అని చెప్పేసి మనం ఎక్కువ ఇసుక కలిపినా కూడా మొక్కకి ఎఫెక్ట్ ఉంటుంది. తర్వాత ఇంకొక అందులో చాలామంది బూడిద వాడతారు. మీరు ఇప్పుడు దాదాపుగా ఒక 2 బస్తాలు అంతా మొత్తం అన్ని మట్టి మిశ్రమాన్ని మిక్స్ చేసుకుంటారండి. మిక్స్ చేసుకుంటారు కదా, అలాంటి టైంలో ఒక గుప్పెడు మెగ్నీషియం, దాంట్లో మనకి బూడిదలో మెగ్నీషియం కంటెంట్ చాలా ఉంటుంది ఫ్రెండ్స్. దానివలన మనం ఎంత మోతాదులో మనం తినాలో అంత మోతాదులో మాత్రం తింటాం. ఎక్కువ తింటే ఏమవుతుంది, అది ఎఫెక్ట్ అయ్యి మనం రివర్స్ అయ్యి మనం వామిటింగ్ చేసుకోవడం ఇలా సిచ్యువేషన్ జరుగుతాయి ఫ్రెండ్స్. దానివలన మీరు మెగ్నీషియం అందులో మనకి బూడిద కంటెంట్ ఎక్కువ ఉండడం వలన ఆ వాటిలో ఉన్నటువంటి మెగ్నీషియం ఎక్కువ అయిపోయేసి మొక్క కూడా తేమ డ్రై కాక మొక్కనే చనిపోవడం జరుగుతుంది ఫ్రెండ్స్. అది కావాలన్నా మీరు బూడిద మాత్రం అస్సలు వాడద్దండి.
అదేమి ఏమైనా మనకి ఎపిడ్స్ కానీ ఇట్లా వచ్చినప్పుడు మాత్రం వాటిని మొక్కల మీద చల్లండి, జస్ట్ అంతే. మీరు లేదు నేను వాడతానంటే మీరు మట్టి మిశ్రమంలోనూ వాటిని కూడా కొద్ది గుప్పిడేసుకోండి చాలు. 2 బస్తాలు లేక గుప్పిడేసుకొని అందులో మిక్స్ చేసుకొని స్టోరేజ్ చేసి పెట్టుకోండి. తర్వాత 20 డేస్ తర్వాత మీరు వాడినట్లయితే మంచి రిజల్ట్ ఉంటుంది. మొక్క అనేది రీపాట్ చేసినప్పుడు కూడా మొక్క డ్యామేజ్ కూడా కాదు, మొక్క అనేది ఈజీగా సర్వే అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ నాకు తెలిసిన కొన్ని విషయాల్ని మీకు తెలియజేస్తున్నాను. మీరు కూడా నేను చెప్పినటువంటి టిప్స్ ఫాలో అవ్వండి. మొక్క అనేది చాలా అంటే చాలా హెల్తీగా పెరుగుతుంది. నేనైతే ఫాలో అయ్యేది ఇదే మెథడ్. ఓకే ఫ్రెండ్స్, నాకు వీడియోలో మీకు కంటెంట్ ఉంది అనుకుంటాను. ప్లీజ్ మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే ఎవరైనా కానీ ప్లీజ్ లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వారు ఎవరికైనా ఉంటే షేర్ చేయండి, వారు కూడా తెలియపరచండి. ఉంటా ఫ్రెండ్స్, నాకు తెలిసిన కొన్ని గార్డెన్ టిప్స్ను మీకు తెలియజేయడం జరిగింది ఫ్రెండ్స్. ఈ వీడియోకి నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Happy gardening.